బా, అమ్మ బయట వెళ్ళింది, బీరేద్దామా?
వేద్దాం బామర్ది.
బా, ఇంత ఫాస్టా? అయినా గడ్డమేంది, అవతారమేంది బా, నా మా స్మార్ట్గా ఉండొచ్చు కదా.
అలా ఒకసారి రెడీ అయిన దానికి మీ అక్క ఎవరి కోసం అనిందిరా, అందుకే అప్పటి నుంచి ఇలా.
బావ బావ, అమ్మొచ్చాంది అమ్మొచ్చాంది.
ఒక గంట ఇంట్లో లేకుంటే చాలు ఊర్లో ఉండే ఎదవలంతా ఇంట్లో చేస్తారు. ఓ మీరే అల్లుడు గారు, నేను ఇంకా బయట ఎదవలు అనుకున్నా.
సరే సర్లే, నువ్వేమంత కోపంగా ఉండవే.
మొన్న గరిసిన కుక్క కనపడింది, దాని కాలు నా చేతిలో కర్ర రెండు ఇరిగిపోయినాయి. అనవసరంగా 100 రూపాయలు బొక్క.
ఛీ, మీరు వీధిలో కుక్కల్నే వదలడంలా, రేపు ఇంటికి వచ్చే కోడలు మాత్రం కొట్టకుండా వదులుతారా? అయితే వీడికి పెళ్ళి అయినట్టే.
నా బిడ్డకేమి, నా బిడ్డ కత్తి.
అవును, ఒక కత్తితో నా గొంతు కోసినారు, ఇంకొక ఆడపిల్ల గొంతు కోయడానికి కత్తి రెడీ చేసినారు. ఏయ్ తీరా,
బా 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 బా, ఏమైంది
ఏ వదలరా, ఏం చేస్తారో
ఏయ్
బావా నీకు?
చూద్దాము.
బా బావా,
వదలరా, రాక రాక ఆవేశం వస్తే
రే రారా చూసుకుందాము.
తమాషా వదిలేలే బావా, బావా గమ్ముగుండు బావా.
ఆపుతావేంద్రా, ఈరోజు అటు ఇటు తేలిపోవాలా.
బావా ఏమైంది?
കലി തുള്ളിയ കാളിതൻ കാലിൽ തങ്കപ്പൊൻചില.
<laughs> సరే అత్తయ్య, వెళ్ళొస్తాను.